మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాలతో రాష్ట ప్రజలు సీఎం చంద్రబాబు నిర్ణయాన్ని ఎండగట్టారని మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు స్పష్టం చేశారు తాడేపల్లి వైఎస్సార్సీపీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కోటి సంతకాల కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో వచ్చిన అత్యుత్తమ ప్రజాస్పందనగా అభివర్ణించారు రాష్టంలో ఉన్న ఒకటి పాయింట్ అరవై కోట్ల కుటుంబాల్లో ప్రైవేటీకరణను నిరసిస్తూ ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్ల కుటుంబాలు సంతకాలు చేశాయని ఇది ఖచ్చితంగా ప్రభుత్వ తీరుపై రెఫరెండమేనని తేల్చి చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ కష్టకాలాన్ని చూసి పబ్లిక్ హెల్త్ సెక్టార్ ఇంపార్టెన్స్ ని దగ్గరుండి గ్రహించి పేదలకు మంచి జరగాల ప్రజలకి అకౌంటబిలిటీ ప్రభుత్వం నుంచి ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఎంతో మంది పిల్లలు విదేశాలకు వెళ్లి చదువుకొని కోవిడ్ టైంలోనే వాళ్ళ డిగ్రీలు రిజిస్ట్రేషన్లు అవ్వక పూర్తి కాక వీటన్నిటిని కూడా పరిగణనలోకి తీసుకుని మనమే మెడికల్ సీట్స్ పెంచుదాం మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుదాం ఒక మెడికల్ హబ్ ప్రతి జిల్లాలో క్రియేట్ చేద్దాం ఒక మెడికల్ హబ్ క్రియేట్ అవుతుంది మెడికల్ కాలేజ్ అంటే ఒక బ్రహ్మాండమైన హాస్పిటల్ వస్తుంది నర్సింగ్ కాలేజ్ వస్తుంది ఇతరత్ర ప్రైవేట్ ఆర్గనైజేషన్ దాని చుట్టూ వస్తాయి ఉపాధి కలుగుతుంది ఒక హబ్ క్రియేట్ అవుతుంది ఒక డెవలప్మెంట్ కి ఒక నోడల్ పాయింట్ అవుతుంది ఇన్ని ఆలోచనలు చేసి తీసుకొచ్చినటువంటి ఆర్గనైజేషన్ వాటిని ఎవరో ఒక వ్యక్తి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి తన నచ్చిన వ్యక్తులు కట్టబెట్టేస్తామంటే రాబోయే ప్రభుత్వం ఖచ్చితంగా చూసుకో దానిపైన ఖచ్చితమైనటువంటి ఎంక్వైరీ జరుగుతుంది ఇండియా బంగ్లాదేశ్ వార్ టైమ్ లో ఆయిల్ కంపెనీస్ పెట్టినటువంటి ఇబ్బందులు చూసి ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఆయిల్ కంపెనీస్ అన్నిటిని కూడా జాతీయకరం చేశారు నేషనలైజేషన్ చేస్తారు మనం ఇప్పుడు కానీ మనం కళ్ళు మూసుకొని కూర్చుంటే రోడ్లు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తానంటా ఉన్నాడు ఇరిగేషన్ ప్రాజెక్ట్ ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటా ఉన్నా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడతానంటా ఉన్నాడు హార్బర్లు ప్రైవేటు వ్యక్తులు చేతిలో పెడతానంటా ఉన్నాడు పోర్టులు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉన్నారు టూరిజం హోటల్స్ టూరిజం ల్యాండ్స్ అన్ని కూడా ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఆల్రెడీ పెట్టేశారు మనకి రాష్ట్రంలో ప్రజల ఆస్తిగా చెప్పుకోవడానికి మిగిలేదు ఏమి కూడా ఉండే పరిస్థితి లేదు అందుకని ప్రజలే దీని అడ్డుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఎప్పుడు కూడా ప్రజాపక్షం అని చెప్పి మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు రాకపోవడానికి ప్రధాన కారణం ఈ రోజు పప్పు బెల్లాల్లాగా భూములు పంచాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది ఈ రాష్ట్రంలో పప్పు బెల్లాగా అంటే ఎకరా తొంభై తొమ్మిది పైసలు ఎకరా పది పైస ఎకరా సంవత్సరానికి తొంభై తొమ్మిది రూపాయలు లీజ్ ఈ మాదిరి పప్పు బెల్లాల్లా పంచినప్పటికీ కూడా పెట్టుబడిదారులు ఈ రాష్ట్రానికి రావడానికి ఎందుకు భయపడుతున్నారు అనేది మీరు ఒకసారి గమనిస్తే గవర్నమెంట్ చేస్తున్నటువంటి దౌర్జన్యం ప్రభుత్వ పెద్దలు చేస్తున్నటువంటి దౌర్జన్యం అదాని లాంటి ఇన్వెస్టర్ కి సంబంధించినటువంటి క్యాంప్ ఆఫీస్ ని దాడి చేసి డిస్మాంటిల్ చేసి ప్రొడక్షన్ ఆపింది ఎవరు తెలుగుదేశం ఎమ్మెల్యేలు తెలుగుదేశం ఎమ్మెల్యే అనుచరులు కాదా జిందాల్ లాంటి ఒక పెట్టుబడిదారు జిందాల్ లాంటి ఒక పారిశ్రామికవేత్తని జైల్లో పెట్టించే ప్రయత్నం చేసి భయపెట్టి రాష్ట్రం నుంచి బయట పంపించేయాలని ప్రయత్నం చేసింది ఎవరు ఈ ప్రభుత్వ పెద్దలు కాదా ఒక చెట్టినాడు సిమెంట్ వాళ్ళ ఇండస్ట్రీకి తాళమేసే లేదా ఒక ఎల్ వాళ్ళు వాళ్ళ ప్రొడక్షన్ ఆపేసి తాళమేసేలేదా ఒక బ్రోవరీ కంపెనీ శ్రీకాకుళం జిల్లాలో మరి మేము వ్యాపారం చేయలేము ఇక్కడ అని చెప్పి చేతులెత్తేడు వాస్తవం కాదా ఈ ప్రభుత్వం చేస్తున్న దాడులు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలకు భయపడి ఏ పారిశ్రామికవేత్త కూడా ఈ రాష్ట్రానికి రావడానికి భయపడితే చివరికేమో ఫ్రీగా భూములు ఇచ్చి రియల్ ఎస్టేట్ కంపెనీలు కూడా ఫ్రీగా భూములు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని దౌర్భాగ్య స్థితిలోకి ఈ రోజు మనం వచ్చాం రౌడిజం ఎవరు రౌడిజం చేసింది ఎవరు పెట్టుబడిదారిని భయపెట్టింది ఎవరు దావోసు ఉత్తు చేతులతో తిరిగి వచ్చింది ఎవరు ఈ రోజు ఈ రాష్ట్రంలోకి వస్తున్నటువంటి పెట్టుబడులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి కృషి నేను చెప్పింది నిజం కాదా గ్రీన్ ఎనర్జీలో వస్తున్నటువంటి పెట్టుబడులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కృషి కాదా ఐఎమ్ జస్ట్ ఆస్కింగ్ గ్రీన్ కో అదాని ఎన్టీపీసీ అన్ని జగన్మోహన్ రెడ్డి గారు కృషి డేటా సెంటర్ జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి అదాని డేటా సెంటర్ ని మీరు మీ సొంత మనుషులకి సత్వ అన్నటువంటి కంపెనీ రియల్ ఎస్టేట్ కంపెనీ అండి వాళ్ళకి మీరు ఫ్రీగా భూములు ఇస్తారా ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రభుత్వ ప్రజల సొమ్ముతో నిర్మించినటువంటి కాలేజీలు ప్రైవేట్ వ్యక్తులకి అప్రంగా కట్టుబెడితే ప్రభుత్వం తిరిగి టేక్ ఓవర్ చేసుకుంటామంటుంది ఎస్ దట్ ఈజ్ అవర్ స్టాండ్ అందుకే ముందుగానే ఆ వ్యక్తులు కూడా చెప్తున్నాం ఇందులో ఎలాంటి లుక్ బ్యాక్ లేదని లేదని చెప్పి నేనైతే తెలియజేయద ఆ మధ్యన ఎక్కడో బీఫ్ గోమాంసం సుమారుగా ఒక లక్ష టన్ను లక్ష కేజీలు వైజాగ్ లోనే గోడౌన్ లో దొరికింది ఇంత పెద్ద ఎత్తున బీఫ్ వ్యాపారం రాష్ట్రంలో జరుగుతుంది గోవద జరుగుతుంది అని చెప్పి ప్రజలందరూ గగ్గోలు పెట్టారు జస్ట్ హ్యాపన్ వన్ మంత్ బ్యాక్ ఇదే కదా ఒక్క మాట మాట్లాడారా ఆయన ఒక్క మాట చాలా ఆవేదనతో మాట్లాడుతున్నాను పవన్ కళ్యాణ్ గారు మీరు ఒక్క మాట మాట్లాడారా మీరు సనాతని కదా మీరు హిందూ ధర్మ పరిరక్షకులు కదా మీరు ఇంత పెద్ద ఎత్తున గోవద జరిగి ఇంత పెద్ద ఎత్తున బీఫ్ ఎక్స్పోర్ట్స్ జరుగుతా ఉన్నాయి ఇలాంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎన్నడూ రాలేదు ఇలాంటి చర్చ రాలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అంటే అంత నీట్ గా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థను కంట్రోల్ లో పెట్టారు ఎక్కడ ఎలాంటి అవాంఛిత ఇబ్బందులు లేకుండా ఇలాంటి ఇలిసిట్ వ్యాపారాలు జరగకుండా ఈ రోజు మీ హయాంలో జరుగుతుంటే మీరు ఒక్క మాట మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి గారు మన పరకామని ఇష్యూ మీద ప్రెస్ మీట్ లో మాట్లాడారు మాగ్నిట్యూడ్ ఆఫ్ ద ప్రాబ్లం కోర్టులో జరిగినటువంటి లోక్ అదాలత్ లో జరిగినటువంటి జడ్జి ఆధ్వర్యంలో జరిగినటువంటి సెటిల్మెంట్ కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీడియా ముందుకు వచ్చి అంటారు మీ మతంలో జరిగితే మీరు ఎలాగే మాట్లాడతారా మీ మతంలో జరిగితే ఇంత చిన్న సమస్యలు మీరు మాట్లాడతారా నిజంగా ఎలాగా ఇది ప్రజా ప్రతినిధులు అంటే ఇంక ప్రజలేమి అబ్జర్వ్ చేయడం లేదని అనుకుంటారా ప్రజలేమి వీళ్ళ పద్ధతుల్ని వీళ్ళ మాటల్ని ఎవరు అబ్జర్వ్ చేయడం లేదు ఎవరు పట్టించుకోవడం మనం మాట్లాడిందే వాళ్ళ చెవిలోకి చేరుతుందిలే అని అనుకుంటా ఉంటారా సనాతనని చెప్పుకునే మీరు ఇంత పెద్ద ఎత్తున బీఫ్ వ్యాపారం జరుగుతుంటే మీరు మాట్లాడరు పరకామణి గురించి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు పరిధిలో జరిగినటువంటి సెటిల్మెంట్ ఏం జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదుగా భోమన్ కరుణాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి చేయలేదుగా కోర్టు పరిధిలో లోక్ అదాలత్ అంటే కోర్టు పరిధిలో జరిగినటువంటి సెటిల్మెంట్ గురించి ఆ రోజు జరిగిన మాట్లాడితే మీ మతంలో జరిగితే మీరు ఎలాగే ఊరుకుంటారా అని అడగటం ఆయన యొక్క సంకుచిత భావాలకి ఇది ఒక నిదర్శనం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే మతం గురించి ఆలోచించేటటువంటి వ్యక్తులు మతాల గురించి మాట్లాడేటటువంటి వ్యక్తులు ఈ రోజు రాష్ట్రాలని అన్నటువంటి అంశాన్ని గమనించి మనం కోరుతున్నా ఇంత జరుగుతున్నా ఆయన ఏం మాట్లాడారు ఆయన నువ్వు ఏ ప్రశ్న అడుగు మీరు ఏ ప్రశ్న అడగండి పదిహేను ఏళ్ళు యాస్క్ ఎనీ క్వశ్చన్ మేము పదిహేను ఏళ్ళు కలిసి ఉంటాం పదిహేను ఏళ్ళు మాకు అవకాశం ఇవ్వండి ఒకటే పాట యాస్క్ ఎనీ ఎనీ కైండ్ ఆఫ్ క్వశ్చన్ ది ఆన్సర్ ఈజ్ సేమ్ పదిహేను ఏళ్ళు కలిసి ఉంటాం అందుకని ఆయన ఏం మాట్లాడారు ఇది ఒక రకమైనటువంటి కాంట్రాక్ట్ పాలిటిక్స్ నా ఉద్దేశంలో This a kind of contract politics, 15 years contract that will go on.